ఆర్య సమాజు, జాతీయ కాంగ్రెస్ రెండు మొత్తం నిజాం రాజ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయాలనుకున్నాయి. కమ్యూనిస్ట్ పార్టీతో పోలిస్తే ఆ రెండు సంస్థలు కార్యక్షేత్రం పెద్దది, లక్ష్యము పెద్దదే. కాంగ్రెస్ రాజకీయ కారణం అయితే ఆర్య సమాజ్ది మత కారణం. తమ సంపదను అపారంగా పెంచుకోవడానికి ఇండియన్ యూనియన్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయని తెలిసాక నిజాం సంస్థానంలోని భూస్వామ్య పెట్టుబడిదారీ వర్గాలు కూడా కాంగ్రెస్ ఆర్య సమాజానికి గట్టిగా మద్దతు ఇచ్చాయి. మరోవైపు కమ్యూనిస్టు పార్టీలోని మితవాద వర్గం కూడా ప్రోత్సహించాయి. నిజాం విలీనానికి సూత్రధారి ఆర్య సమాజు, పాత్రధారి కాంగ్రెసు, కాల్బలం అంటే జనాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు. ఆత్మవిమర్శనలో భాగంగానే కావచ్చు, ఆనాటి పార్టీలోని అనేక తప్పుడు ధోరణులు జరిగాయి అన్నమాట. మత కోణం కూడా ఉన్నది అనేది ఒకటి. రాజకీయ పత్రాలను కాదు, తెలంగాణ పోరాట కథలు, నవలలు, కవితలు, పాటలు కూడాను మత పక్షపాతం కనిపిస్తుంది. మిగిలిన అంశాల కన్నా ఇవి ముస్లిం సామాజిక అస్తిత్వ సమూహానికి ముఖ్యమైనవి. అస్తిత్వం అంటే పాలితుల వ్యవహారం కానీ పాలకుల వ్యవహారం కాదు. నిజాం రాజరిక పాలనను ఆధునిక ముస్లింలు ఎవరూ సమర్థించరు. నిజాం పాలనలో ముస్లింలు సైతము తీవ్ర అణచివేతకు గురయ్యారు. హిందువులు సైతం పెద్ద పెద్ద పదవులను ఆస్వాదించారు. ఇతర సంస్థానాలతో పోలిస్తే నిజాం సంస్థల్లో ఆధునిక సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయి అనేది కాదనలేని వాస్తవం. సైనిక చర్యలో 3500 మంది కమ్యూనిస్టు కార్యకర్తలు చనిపోయారు. ఇది కిరాతకం. అయితే తెలంగాణలో కమ్యూనిస్టు ప్రభావిత ప్రాంతాలకు చేరుకోవడానికి ముందే భారత సైన్యం ఉస్మానాబాదు, నాందేడు, గుల్బర్గా, బీదర్ జిల్లాలో 3500 మంది కన్నా భారీ సంఖ్యలో ముస్లింలను చంపేసింది. సామాజిక కార్యకర్త సుందర్లాల్ బహుగుణ నాయకత్వాన్ని అప్పటి ప్రధాని నెహ్రూ చేసిన అధికారిక నిజ నిర్ధారణ కమిటీ ఈ మేరకు ఒక రిపోర్టును కూడా కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. ఇప్పుడు రిపోర్ట్ అందుబాటులో కూడా ఉంది. ఈ పారిశ్రాన్ని వీరు పట్టించుకోలేదు. ఈ నొప్పి ఎవరికీ తెలియదు. అస్తిత్వ సమూహాలు హైదరాబాద్ నరమేధాన్ని కూడా పట్టించుకుంటాయి. దేశానికి ఫాసిస్ట్ ప్రమాదం ముందుకొస్తున్న సందర్భంలో కమ్యూనిస్టు పార్టీలు బలమైపోయిన ఆందోళనకరణం అంటూ ముస్లిం సామాజిక స్పందన రాసిన వ్యాసాన్ని సుధాకర్ రెడ్డి ఇస్లాం మత దృక్పథం అని ఆరోపించారు. 100 ఏళ్ళు కమ్యూనిస్టు పార్టీకి జాతీయ అగ్రనేతలు వెలిగిన వ్యక్తికి ముస్లిం సామాజిక దృక్పథాన్ని, ఇస్లాం మత దృక్పథాన్ని తేడా తెలియకపోవడం విచారకరం. భారతీయ ఫాసిజానికి అత్యంత బాధితులు ముస్లింలు. అసలు ఫాసిజం అనే పదమే ముగ్గురి వ్యాసాలు భూతద్దాన్ని వేసి వెతికినా కనిపించదు. అస్తిత్వ సమూహంలో కమ్యూనిస్టు పార్టీలు సరిగ్గా వ్యవహరించలేదని ప్రధాన ఆరోపణలో అందరూ తెలివిగా దాటవేశారు. భారత కమ్యూనిస్టులు పార్టీ ఏవి ఇంతవరకు భారత సమాజాన్ని స్వభావంగా కులమత తెగ వ్యవస్థలను అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం కూడా చేయలేదు. శ్రామిక వర్గం కూడా ఏదో ఒక సామాజిక అస్తిత్వంలోనే ఉంటుందని అంగీకరించడానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఇప్పటికీ ఏదో ఒకటి బయటకు చెప్పుకోలేని ఇబ్బందినే ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ఇప్పటికీ ఫాసిజం, నాజిజం అంటే 1930 నాటి ఇటలీ, జర్మనీ గుర్తుకొస్తాయి.
భారత ఫాసిజం అంటూ ఒకటి ఉందని, దానికి ఇక్కడ మత అల్పసంఖ్యాక వర్గాలు ప్రధాన బాధితులుగా ఉంటారని వాళ్ళకు ఆలోచన కూడా తట్టదు. ఇది అసలు విషాదం. మతం గురించి కూడా కమ్యూనిస్టుల పార్టీ నాయకులకు గందరగోళం ఉంది. మతానికి ఒక సామాజిక ప్రయోజనం ఉండదంటారు. మార్క్స్ కష్టకాలంలో నిస్సహాయులకు మతం ఒక ఉపశమనాన్ని వస్తుందన్నాడు. మార్క్స్ కూడాను కష్టకాలంలోనే మతం అనేది ఒక ఉపశమనం ఇస్తుందట అని మార్క్స్ అది ఒప్పుకున్నాడు. ఎందుకంటే కష్టకాలంలో ఈ మనిషి ఎలా బతకడానికి మతాన్ని ఆశ్రయించి ఏదో ప్రయోజనం పొందుతుంటాడు. అది సమాజంలో కొనసాగుతుందన్నమాట. సమాజంలో వర్గాలు నశించినప్పుడు నిస్సహాయులు ఉండరు కనుక వారికి ఉపశమనం సాధించాల్సిన అవసరం కూడా ఉండదు. అప్పుడు మతం అంతరించిపోతుంది అంటాడు మార్క్స్. దీని సారాంశం ఏమిటంటే సమాజంలో వర్గాలు అంతరించాక మతం అంతరిస్తుందే తప్ప మతం అంతరించాక వర్గాలు అంతరించవు. మన కమ్యూనిస్ట్ నాయకులు నాస్తికులు ఎక్కువ, మార్క్సిస్టులకు తక్కువ. నాస్తికులకు ఎక్కువ, మార్క్సిస్టులకు తక్కువ. మతాన్ని బయట వదిలిపెట్టి పార్టీ మెట్లు ఎక్కాలని అనుకుంటారు. సంఘ పరివారులు కూడా దాదాపు ఇదే మాటను కొంచెం కరువుగా మైనార్టీలు అంటుంది. ఉపశమనంగా ఉన్న మతాన్ని కూడా వదులుకోవడం ఇష్టం లేక మైనారిటీ మత సమూహాలు కమ్యూనిస్ట్ పార్టీలకు దూరం అవుతున్నాయి. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ చేయవలసింది ఏంటంటే తమ దేశంలో మత వ్యవస్థల్లో వర్గాలు విశ్లేషణ చేయడం, ఏమీ మతంలోని ఏవి శ్రామిక వర్గంలో నిర్ధారించడం, ఆపై శ్రామిక మత సమూహాలను ప్రక్షాళన నిలబడడం పాజిటివ్ దశలో అది మరింత అవసరం. అంతే తప్ప మార్క్స్ మతం ఎప్పుడూ అంతరించిపోయాడు అన్నారని, కాబట్టి మతాన్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోమని బిగుసుకొని కూర్చుంటే యజమాని మత ఆధిపత్యం ప్రత్యక్షంగా సమర్థించిన వారు అవుతారు. అంటే తెలుసో తెలియకో మార్క్సిస్ట్ వ్యక్తిని సమర్థించిన వారు అవుతున్నారు అనమాట. ఇది సో ఆర్య సమాజు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు మాకి ఉన్న తేడాలు అనమాట. భారత కమ్యూనిస్టుల పార్టీలు ఏవి ఇంతవరకు భారత సమాజ స్వభావాన్ని కులమత తెగ వ్యవస్థలుగా అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోవడానికి కనీస ప్రయత్నాలు కూడా చేయలేదు అన్నమాట భారత కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్నివి. శ్రామిక వర్గం కూడా ఏదో ఒక సామాజిక అస్తిత్వంలో ఉంటుందని అంగీకరించడానికి కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వాన్ని ఇప్పటికీ బయటికి చెప్పుకోవాలని ఏదో ఇబ్బందికరం ఉందన్నమాట. ఈ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉండేది. అప్పట్లోని నైజాంలోని కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అది ఇప్పటికి అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఎదగలేకపోయింది. అది అన్నమాట కమ్యూనిస్ట్ పార్టీకి దౌర్భాగ్యం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.